Nineteen ninety seven ninety six ninety సెవెన్లో కట్టిన బిల్డింగ్ ఇప్పటి వరకు ఎప్పుడు కూడా లోపల సెల్లార్లో వాటర్ రాలేదు. పార్కింగ్ ప్లేస్ మొత్తము ఆ పార్కింగ్ కోసం యూజ్ చేసినా కానీ కూడా ఇక్కడ ఇప్పుడు అది మన ఈ ఫ్లై ఏదైతే ఫ్లైఓవర్ స్టార్ట్ అయిందో ఆ ఫ్లైఓవర్ వాటర్ మొత్తం వచ్చి ఈ బిల్డింగ్, పక్క బిల్డింగ్, దాని పక్కన బిల్డింగ్, ఈ మూడు నాలుగు బిల్డింగ్ల వరకే ఎఫెక్ట్ పడుతుంది. ఇది మన జిహెచ్ఎంసీ వాళ్ళకి మార్నింగ్ నుంచి కంప్లైంట్ ఇస్తే కనీసం ఒక వెహికల్ పంపించలేదు. ఇప్పుడు ఇవన్నీ ఏవైతే మీరు ట్రాక్టర్ చూస్తున్నారో అవన్నీ మేము అందరు షాప్ వాళ్ళము ఒక అమౌంట్ కలెక్షన్ చేసుకొని మేము మేము స్పాన్సర్ చేసుకొని మేము తీస్తున్నాం వాటర్. పవర్ లేదు మార్నింగ్ నుంచి. కనీసం ఒక జిహెచ్ఎంసీ నుంచి ఒకళ్ళు వచ్చి ఇది ప్రాబ్లం ఉంది కదా సార్, దీనికి మేము మేము ఆ హైడ్రా టీమ్ది కూడా ఎవరో వెహికల్ వచ్చింది, కానీ వాళ్ళు కూడా కనీసం ఇది ప్రైవేట్ దానిలో ఉంది, మేమేం చేయలేము అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ మేము ఈ ఇక్కడ ఏదైతే కొత్త నాలా తయారైందో ఆ నాలాకి మ్యాన్ హోల్స్ కరెక్ట్గా లేవు. ఆ మ్యాన్ హోల్కి మ్యాన్ హోల్స్ కరెక్ట్గా ఉన్నా కానీ కూడా ఇంత ప్రాబ్లం వచ్చేది కాదు. ఇక ఈ ఒకటే బిల్డింగ్ కాదు, పక్కన పిఆర్కే హాస్పిటల్లో కూడా లోపల మొత్తము వాటర్ ఒక ట్వంటీ ఫీట్ వాటర్ వచ్చేసినాయి. అందులో వెనకాల చెరువు దగ్గర నుంచి చెరువు తెగిందో ఏమో అయింది, వెనకాల నుంచి వచ్చాయి, ఇక్కడ నుంచి వచ్చాయి, ఆ సైడ్ నుంచి వచ్చాయి, అన్నిటికీ మొత్తం సెంటర్ పాయింట్ ఇది లాగా కలెక్షన్ లాగా ఇది ప్రాబ్లం అయిపోయింది మాకు.